హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటికాడ ఒకే ఒక వంకాయ చెట్టు ఉంది. ఈ వంకాయ చెట్టుకు కొన్ని వంకాయలు అయినాయి, తెంపుకొని కర్రీ చేస్తా. చూడండి వంకాయలు ఎట్లా అయినాయి మా చెట్టుకు. ఒకటే చెట్టు కానీ చాలా బాగా వస్తాయండి. దీనికి ఒక చీమ ఉంది చూడండి. ఈ చీమ ఇగో ఇవి మా చెట్టుకే అయినాయండి, మా ఇంటి ముందర పెంచుకున్న చెట్టుకు. ఇది చా ఇది చాలా టేస్ట్ అవుతాయండి. ఒకటే వంకాయ చెట్టు ఉంది, ఇన్ని కాయలు వచ్చినాయండి. ఇంకా ఉన్నాయి చూడండి.
ఆ అక్కగారు బాగున్నారా పన్నా?
వంకాయలు అయినాయి మా చెట్టుకు. ఇంటి ముంగల ఒకటే చెట్టుకి ఇన్ని కాయలు వచ్చినాయి.
వంకాయ చేత.
ఇక్కడ ఉంది ఒకటి. ఇన్ని వంకాయలు వచ్చినాయి మా ఒకే వంకాయ చెట్టుకు. మా ఇంటి ముందల ఏం వేయలేము మేము, కేవలం వాటర్ మాత్రమే పోస్తాము. ఇన్ని వంకాయలు వచ్చినాయి చూడండి. మా ఇంట్లో నేను మా అమ్మనే ఉంటాం కాబట్టి మా ఇద్దరికి సరిపోతాయి అన్నట్టు. ఒకే వంకాయ చెట్టుకి ఇన్ని వంకాయలు వచ్చినాయండి. కర్రీ చాలా టేస్ట్ అవుతాయి. ఆఫ్ ఆఫ్ చెయ్యి.